ఇంటిపై దాడి విషయంలో బీఆర్ఎస్ నేత వేముల ప్రశాంత్ రెడ్డి స్పందించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రశ్నిస్తే తప్ప, గల్ఫ్ కార్మికుల బాధలు చెప్పుకుంటే తప్ప, ఇచ్చిన హామీలు మరచిపోయి దాడులు చేస్తారా అంటూ మండిపడ్డారు వేముల ప్రశాంత్ రెడ్డి. ఎన్ని దాడులు చేసినా కూడా తన బాధ్యత మరచిపోనంటున్నారు వేముల. దాడులు ఆపి ప్రభుత్వం పనులు మొదలు పెట్టాలంటూ సూచించారు ఆయన.
నా బాధ్యత డెఫినెట్ అడుగుతా. మీరు ఎన్నిసార్లు నా ఇంటి ముట్టడించినా, నా మీద ఎన్నిసార్లు దాడి చేసినా, మీరు ప్రజలకిచ్చిన హామీల్ని నేను నిలదీస్తూనే ఉంటా. ఇవ్వాలి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తూనే ఉంటా. ఇది నా బాధ్యత. ఇవాళ ప్రతిపక్ష నాయకుగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తూనే ఉంటా. మీరు మీ దాడులకు నేను భయపడిపోయి నా బాధ్యతల నుంచి నేను తప్పుకోను. కాబట్టి మీ బాధ్యతలు మీరు నిర్వర్తించే పని చేయాలని చెప్పి మానాల మోహన్ రెడ్డి గారికి సూచన చేస్తా ఉన్నా. అట్లనే ఎవరో ఎన్ఆర్ఐ గల్ఫ్ ఫోరం సంబంధించిన వ్యక్తి అట, దేవేందర్ రెడ్డి గారు పేరైన పేరు. ఆయన డైరెక్ట్ నా ఇంట్లోకే వచ్చినాడు. ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కినాడు. ఎక్కి అక్కడ మా తమ్ముడు ఉంటే మా తమ్ముడిని కొట్టబోయినాడు. అక్కడ గొడవ చేసినాడు. అవసరమా అది? నేను అడిగింది కూడా గల్ఫ్ కార్మికుల కోసమే కదా నేను అడిగింది దేవేందర్ రెడ్డి గారు. నేను అడిగింది మీరు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేపియండి అని అడిగాను మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని అడిగాను. టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి అని అడిగాను. ఇగో ఇంకా రాని వారు ఉన్నారు, ఈ రాని వారికి కూడా 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇప్పియండి అని చెప్పి అడిగాను. దానికి మీరు గల్ఫ్ సంక్షేమ బోర్డు సభ్యుడిగా నన్ను అభినందించాల్సింది పోయి నా ఇంటి మీదకే మీరు దాడికి వస్తే ఇది ఏమాత్రం న్యాయము?